పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.
ఎట్లా ఉంటారు సార్ ఆయన? లొకేషన్‌లో ఎలా ఉంటాడు? చాలా షార్ప్‌గా ఆలోచనలు తీసుకుంటాడు మీరన్నట్టే. చాలా ఫాస్ట్‌గా తీసుకుంటానంటున్నారు. ఇప్పుడున్న యంగ్ డైరెక్టర్స్‌లో చాలా ఫాస్ట్ మేకింగ్ కూడా చాలా ఫాస్ట్‌గా ఉంటది.
అవును.
20 రోజుల్లోనూ, 25 రోజుల్లోనూ తీసేస్తూ ఉంటాడు. చాలామంది సంవత్సరాలు తీస్తుంటే పూరి గారి సినిమా అంటే మోస్ట్‌లీ బాగా అంటే నెల రోజులు తీస్తారు. అంత ఫాస్ట్ మేకింగ్. ఆయనలో మీరు గమనించింది ఏంటి సార్?
అంటే ఏంటంటే ముఖ్యంగా సినిమాల్లో ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, క్రియేటివిటీ 100 మంది ఉంటారు, 100 మందికి 100 క్రియేటివ్ థాట్స్ ఉంటాయి.
హ్మ్.
ఓకేనండి. అందులో ఏది బెస్ట్, ఏది ఈ కథకి ఈ స్క్రిప్ట్కి సూటబుల్, అది టోటాలిటీలో ఇది ఇముడుతుందా లేదా అనే జడ్జిమెంట్ తీసుకునే డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ సందర్భాల్లో స్క్రిప్ట్కి సంబంధించి డెసిషన్ మేకర్ డైరెక్టరే, కొన్ని సందర్భాల్లో నిర్మాత, అతి తక్కువ సందర్భాల్లో హీరో, వాళ్ళు డెసిషన్ మేకర్.
ఓకే.
వాళ్ళు డెసిషన్ మేకింగ్ ఇప్పుడు నేను 10 ఐడియాలు చెప్తాను, మీరు మంచి ఐడియా వదులుకుని చెత్త ఐడియా ఎన్నుకుందాం అనుకోండి, నేను 10 చెప్తా యాజ్ ఎ రైటర్, కానీ పిక్ చేసుకోవడంలో మీది ఉంటుంది జడ్జిమెంట్, మీ డెసిషన్ మేకింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. అవునండి. ఓకే.
తర్వాత కొన్ని వదిలేసుకుంటారు, కొన్ని తెలియక అర్థం కాక వదిలేస్తూ ఉంటారు. సో ఆ డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయనలో ఉన్న గుడ్ ఆర్ బ్యాడ్ అంటే ఆయనకి బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి, ట్రెండ్ సెట్టర్ సినిమాలు ఉన్నాయి, అట్ the same time డిజాస్టర్లో ఉన్నాయి.
హ్మ్.
సో ఆ డెసిషన్ మేకింగ్ ఆయన బెస్ట్ క్వాలిటీ.
సార్, పూరి జగన్నాథ్ గారిలో మేము గమనించింది, ఆయన ఇష్టపడే వాళ్ళలో మేము ఒకరం ఇష్టపడతాం. ఫస్ట్ హాఫ్ అంతా చాలా స్ట్రిక్ట్‌గా, చాలా కన్‌స్ట్రక్టెడ్‌గా ఉంటది. ఎక్కడో స్టోరీ వెళ్తూ ఉండగా లూజ్ అయిపోతాడు. ఎక్కడో వదిలేస్తాడు దాన్ని.
అంటే నేను అబ్జర్వ్ చేసింది, ఇది నా అబ్జర్వేషను.
అక్కడ ఎక్కడెక్కడ
క్లైమాక్స్కి వచ్చేటప్పటికి ఆ రౌండప్ దగ్గర ఆయన కొంచెం యాజ్ అ రైటర్గా తడబడతారేమో అని నా ఆలోచన.
క్లైమాక్స్ అండి?
క్లైమాక్స్ దగ్గరికి వచ్చి తడబడతారు అంటే కథని ఎలా ఫినిష్ చేయాలి, take off okay, mid point okay, తర్వాత run okay, pre climax climax దగ్గర క్లైమాక్స్ని ఫినిష్ చేయడం దగ్గర ఆయన తొందరపడతారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొన్ని సినిమాలు 143 క్లైమాక్స్ బాగుంటుంది, సరే super Italian job climax, Pokiri బాగుంటుంది.
హ్మ్. Pokiri బావుంటుంది.
అలా కొన్ని కొన్ని సినిమాల క్లైమాక్స్ చాలా బాగుంటాయి. అంత మునుపు వచ్చిన శివమణి కావచ్చు, ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం కావచ్చు, అమ్మా నాన్న తమిళమ్మాయి కావచ్చు, ఇవన్నీ కూడా క్లైమాక్స్ బాగుంటాయి.
ఓకే.
బట్ తర్వాత తర్వాత ఏంటంటే క్లైమాక్స్ దగ్గర ఆయన కొంచెం తడబడతారని నా personal opinion.
Okay. Okay. Sir, ఆయనతో మీకు చిన్న చిన్న ఫైనాన్షియల్‌గా ఇబ్బందులొచ్చినాయి. మీరు పక్కకొచ్చేసారు 'దేశముదురు' టైంలో. తర్వాత కూడా <clears throat> మీరు ఆకాష్‌కి, ఆయనకి ఒక కథ రాసారన్నారు.
అవును,
ఏంటి సార్ ఆ స్టోరీ ఏంటి? ఎప్పుడు జరిగిందిది?
ఇది ఇంకా చెప్పాలి అంటే లైగర్ ముందు యాక్చువల్గా నేను ఆయన ఐడియా కూడా చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్.
అర్జున్ రెడ్డి లాంటి ఒక క్యారెక్టర్, అంటే అతను లవర్గా ఎలా ఉంటాడో, ఎంత ఇంటెన్సివ్గా ఉంటాడో, ఇంపల్సివ్గా ఉంటాడో తెలుసు.
హ్మ్. ఆ! హ్మ్.
అలాంటి వ్యక్తి ఒక హీరో ఫాదర్ అయ్యాడు అనుకోండి, కొడుకు లవ్ స్టోరీ విషయంలో అతని రియాక్షన్ ఏంటి, ఇది నా ఐడియా.
ఆ! ఓకే. ఆ!
సో దాని మీద పెట్టి ఒక తండ్రి కొడుకుల కథ రాశా. తండ్రి కొడుకుల కూడా కథ కూడా కాదు, ఒక ప్రేమ కథ.
హ్మ్. హ్మ్.
అందులో తండ్రి ఎలా రియాక్షన్ ఏంటి, కొడుకు రియాక్షన్ ఏంటి, ఒక లవ్ స్టోరీ రాశా.
ఓకే.
రాసిన తర్వాత ఏంటి అంటే ఆ కథ రాయగానే నేను ఫస్ట్ రాసునుగా నేను ఫిక్స్ అయింది పూరి జగన్నాథ్ గారిని.
హ్మ్.
ఎందుకు అంటే ఆయన ఫిలాసఫీ, ఆయన మాట్లాడే మాటలు, ఆయన చాలా కట్త్రోట్గా చెప్పే విషయాలు మనసుకి చాలా గాయపరిచినట్టున్నా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి. సో అలాంటి వ్యక్తి ఆయన ఫాదర్గా చేస్తే బాగుంటుంది. ఆకాష్ చిన్నపిల్లనప్పటి నుంచి నేను చూశాను. సో ఆకాష్ ఆ యంగ్ హీరో అయితే బాగుంటుంది అని నాకు అనిపించింది. సో నా వర్కింగ్ టైల్ కూడా ఆకాష్ అన్న పూరి అలాంటిది నా దగ్గర వాట్సాప్లో ఒక కూడా ఉంటుంది.
ఓకే. ఆ!
దాని తర్వాత జగన్ గారికి నేను ఫోన్ చేశాను. ఆయన మొరాకోలో లొకేషన్ చూడడానికి వెళ్ళాడు, జనగణమన అనే సినిమా లొకేషన్ చూడడానికి వెళ్ళారు ఆయన. నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏంటి ప్రసాద్ గారు ఏంటన్నారు అంటే, లేదు లేదు సార్, ఒక కథ రాశాను మీరు వినాలని. అంటే ఆయన మొదట ఏంటనుకుంటే, కాదు సార్ మీరే చెయ్యాలన్న. ఏ ప్రసాద్ గారు ఏంటి నేను చేయడం ఏంటి, నేను అలాంటివన్నీ నేను చేయను వదిలేయండి అన్నాడు ఆయన.
<chuckles>
అంటే అలా కాదు సార్, మీరు ఒకసారి వినండి సార్ ప్లీజ్ అన్న, కావాలంటే పంపిస్తాను. లేదు లేదండి నేను వచ్చాక వింటాను సార్, నేనైతే ఆర్టిస్ట్గా చేయాలనుకోవట్లా, ఏదో ఆయన సినిమాలు అక్కడక్కడ చిన్న చిన్న క్యామియోలు సరదాగా చేశారు తప్పితే ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ చేయాలని ఆయన అనుకోవట్లేదని చెప్పారు.
కనిపిస్తా ఉంటాడు. అవును. హ్మ్.
కాదు సార్ మీరు చెయ్యాలి, ఆల్రెడీ ఇద్దరు ప్రొడ్యూసర్లు చెప్పి, ఇద్దరు పెద్ద ప్రొడ్యూసర్లకి, ఒక ప్రొడ్యూసర్ అంటే జగన్ గారు చేస్తానంటే నేను రెడీ అని అన్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పటికి రెడీగానే ఉంటారు.
జగన్ గారు చేస్తానంటే నేను రెడీ, ఓకే, ఇంకా వేరే విషయం ఏం లేదు.
ఆ! ఆ!
ఆయన ఎవరిని డైరెక్ట్ అంటే వాళ్ళు, ఆయన ఏం బడ్జెట్ అంటే ఆ బడ్జెట్లో చేద్దామని అన్నారు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళా, ఆయన కూడా సరే ఓకే నేను చేయడానికి రెడీ, జగన్ గారు చేస్తానంటే నేను రెడీ. సో ఇద్దరు ప్రొడ్యూసర్లు నేను ఒప్పించాను.
ఓకే.
బట్ వాళ్ళ దగ్గర నేనేమి ఫైనాన్షియల్ కమిట్మెంట్ తీసుకోవాలా, జగన్ గారి దగ్గర చెప్పా. ఈలోగా ఏమంటే లైగర్ రిలీజ్ అయింది, డిజాస్టర్ అయింది. ఆ తర్వాత దాని ఫోన్లో కూడా నాకు అందుబాటులో లేరు.
ఓకే.
సో దాంతో కథ పక్కన పెట్టేశాను.
హ్మ్.
ఎందుకంటే ఆ ఫాదర్ క్యారెక్టర్ చేయాలంటే ఒక ఆర్టిస్ట్ కావాలి.
హ్మ్.
ఆర్టిస్ట్ చేయగలిగినప్పుడు అంటే ఆ ఆర్టిస్ట్కి ఒక ఇమేజ్ ఉండాలి.
అవును.
ఇప్పుడు విజయ్ దేవరకొండ గారికి ఒక ఇమేజ్ వచ్చింది.
అవును.
ఇప్పుడు అలాంటి ఇమేజ్ చేయాలంటే సీనియర్ హీరోస్ కావాలి, సీనియర్ కావాలంటే టిపికల్ ఆర్టిస్ట్ కావాలి.
హ్మ్.
ఇప్పుడు తమిళంలో మనం తటపటేస్తాం కానీ తమిళంలో భాగ్యరాజ గారి దగ్గర నుంచి, తర్వాత చరణ్ గారు కావచ్చు, ఇలాంటి డైరెక్టర్లు అందరూ కూడా, ఇప్పుడు వచ్చిన ప్రదీప్ రంగనాథన్ కావచ్చు, మన టూరిస్ట్ ఫ్యామిలీ డైరెక్టర్ ఆ సినిమాలో క్యారెక్టర్ చేశాడు, తాగుబోతు క్యారెక్టర్.
అవునండి. అవునండి.
సో వీళ్ళందరూ కూడా డైరెక్టర్స్ ఆర్టిస్టులు అవుతున్నారు. సో అలాంటి ఒక ఆర్టిస్ట్ ఉండాలనే ఉద్దేశంతో ఆ కథ ముందుకు తీసుకెళ్ళా, అంతే అక్కడే.
అవును.